Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తెలంగాణలో విపక్ష బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఈ రాజకీయాలు మాత్రం భలేగా కనిపిస్తున్నాయి. ఒక పక్కన అసెంబ్లీలో పోరాడాలి రండి, మీకు గౌరవం ఇస్తాము, అసెంబ్లీలో నీటి చర్చలు ఉన్నాయి, నీటికి సంబంధించి దాని మీద మనం మాట్లాడాలి అని చెప్పి కేసీఆర్ని పిలిస్తే నేను సభకు రాను అన్నారు. అయిపోయింది. హరీష్ రావు ముందుండి పోరాడుతున్నాడు, టీం నడిపిస్తున్నాడు, ఇదే అని చూస్తే అసెంబ్లీని బాయ్కాట్ చేయండి, మొత్తానికి అసెంబ్లీ సమావేశాలకు వెళ్లాల్సినటువంటి పని లేదు, సెషన్స్ని మొత్తానికి బాయ్కాట్ చేయండి అని పిలుపునిచ్చేశారు. అంటే ఇంకా అసెంబ్లీలో కూడా మాట వినబడడానికి లేదు. మరొక పక్కన మాజీ బీఆర్ఎస్ అనే బదులు బీఆర్ఎస్ నిషేధించిన లేదంటే సస్పెండ్ చేసినటువంటి కవిత, కేసీఆర్ కుమార్తె కవిత ఎమ్మెల్సీ, ఆవిడ రాజకీయాన్ని చేస్తూ తనదైనటువంటి శైలిలో కాంగ్రెస్ పార్టీ మీద ఏమన్నా ఎక్కువగా ఆరోపణలు ఉంటాయి అనుకుంటే లేదు, బీఆర్ఎస్ మీదే ఆరోపణలు. అందులోనూ తండ్రిని కాకుండా అటు అన్న కేటీఆర్ని, లేదంటే బావ హరీష్ రావుని, మిగతా వాళ్ళందరినీ కూడా వీళ్ళు కాదా చేసింది, అలాగే జగదీష్ రెడ్డిని వీళ్ళందరినీ కూడా ఏ విధంగా మాట్లాడిందనేది మనం గతంలో చూడడం జరిగింది. ఇవాళ జరిగినటువంటి శాసన మండలి సమావేశాల్లో కవిత కన్నీరొలికించారు. అలాగే పార్టీ ప్రకటన చేశారు. జాగృతి అనేది పార్టీగా మారుతుంది, రాజకీయ వేదికగా మారుతుంది, ఖచ్చితంగా పోటీ చేస్తాం, మహిళల హక్కుల కోసమే మాట్లాడుతాం తప్పితే ఇంకొకటేం లేదు, అందుకు మీరు మమ్మల్ని దీవించాలి అని చెప్పి కూడా ఆవిడ కామెంట్ చేయడం జరిగింది. కన్నీరు పెట్టుకున్నారు. అయితే ఈ కన్నీరు దేనికి అనేటువంటి దాని మీద చాలామంది మాట్లాడారు గతంలో. ఇప్పుడు కన్నీరు దేనికంటే ఆవిడ మాటలను చూద్దాం.
అయితే కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష నా సస్పెన్షన్ని పొలిటికల్గా వాడుకోవాలని ఈ బీఆర్ఎస్ పార్టీలో వచ్చినటువంటి చీలికలను చాలా పెద్ద ఎత్తున వాళ్ళు ప్రమోట్ చేస్తూ ఉన్నారు అధ్యక్ష. ప్రత్యేకించి వారు నాపై చేస్తున్న ఆరోపణ అధ్యక్ష, ఇది ఆస్తుల పంచాయతీ, ఆత్మగౌరవం పంచాయతీ కాదని చెప్తా ఉన్నారు అధ్యక్ష. నేను ఇవాళ మీ ద్వారా తెలంగాణ ప్రజలకు చెప్పదలుచుకున్న అధ్యక్ష, నాకు దైవభీతి ఎక్కువ అధ్యక్ష, దైవ భక్తురాలు నేను. లక్ష్మీ నరసింహస్వామి మా ఇంటి దేవుడు అధ్యక్ష. ఆ లక్ష్మీ నరసింహస్వామి మీద ప్రమాణం చేసి చెప్తా ఉన్నా అధ్యక్ష, ఒక మహిళగా నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు అధ్యక్ష, వాళ్ళిద్దరి మీద ప్రమాణం చేసి చెప్తా ఉన్నాను, నాది ఆస్తుల పంచాయతీ కాదు అధ్యక్ష, నాది ఆత్మగౌరవం పంచాయతీ. నేను ఏ విషయమైనా, ఉద్యమకారుల విషయమైనా, బీసీల విషయమైనా, మహిళల విషయమైనా ఏదైనా నిలదీసి అడిగినా అధ్యక్ష, రేపు కూడా అడుగుతా అధ్యక్ష. అందులో ఎట్టి పరిస్థితులలో కాంప్రమైజ్ అయ్యే విషయమే లేదు అధ్యక్ష.
ఆస్తి కోసం కాదు, ఆత్మగౌరవం కోసం, అస్తిత్వం కోసం అని చెప్పని. అంటే ఆస్తి కోసం కాదు, సరే ఫైన్, తండ్రి ఇచ్చినటువంటి ఆస్తులు వీటిలో ఎప్పుడో పంపకాలు అయిపోయాయి కాబట్టి ఇప్పుడు ఆస్తుల కోసం కొట్లాట అయితే కానీ కాదు, అధికారంలో ఎలాగో లేరు. ఇక అస్తిత్వం అంటే ఎలాగా కేటీఆర్ హరీష్ రావు చేస్తున్నటువంటి పోరాటాల్లాగా, లేదంటే పార్టీలో తనకంటూ కేటీఆర్ స్థాయి లేదా, హరీష్ రావుకు ఉన్నటువంటి స్థాయి తనకి లేదా, మిగతా వాళ్ళకి ఇస్తూ తనని పక్కన పెట్టారా? ముఖ్యంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్లో తిహార్ జైల్లో ఉండి వచ్చిన తర్వాత మారినటువంటి తీరు అంతా చూసాం. అట్ the same time గతంలో బీజేపీ మీద కేసీఆర్ ఎటువంటి కామెంట్లు చేయలేదు అనేటువంటి దానికి సంబంధించి. అంటే తండ్రి చేస్తున్నటువంటి రాజకీయం అంతా కూడా కేవలం ఒక డ్రామా రాజకీయం. బీజేపీ కనుసన్నల్లోనే ఆయన ఉన్నారు ముందు నుంచి కూడా. 2014 నుంచి సైతం బీజేపీ కనుసన్నల్లోనే ఉన్నారు, తప్పేం లేదు. రాష్ట్రంలో కేవలం ఒకటో రెండో మాటలు మాట్లాడడం బీజేపీ వాళ్ళ మీద తప్ప ఇంకోటి ఏం లేదు. జీ హుజూర్ అన్నట్టుగానే ఇప్పటికీ బీజేపీ వాళ్ళకి అణిగిమణిగుంటున్నారు. అందుకే ప్లీనరీ సభలో, 25 ఏళ్ల బీఆర్ఎస్ ప్లీనరీ సభలో కూడా ఆయనేమీ మాట్లాడలేదు, బీజేపీ మీద ఎటువంటి విమర్శలు చేయలేదంటూ ఆ రోజు లేఖ రాసినటువంటి తీరు, ఆ లేఖని బయటికి రిలీజ్ చేసుకున్నటువంటి తీరు, ఇవన్నీ కూడా అయిపోయాయి గతంలో. కేసీఆర్పై కోపంతో తనను బీజేపీ జైలుకు పంపింది. అయినా సొంత పార్టీకి చెందిన మీడియా సంస్థల నుంచి కానీ నేతల నుంచి కానీ మద్దతు ఎక్కడా లభించలేదు. పార్టీ ప్రయోజనాల కోసం పనిచేసేటువంటి పత్రికలు, ఛానళ్లు పోరాటాన్ని, నా పోరాటాన్ని అంటే కవిత పోరాటాన్ని ఎక్కడా గుర్తించలేదు. పార్టీకి సంబంధించి అంటే పేర్లు ఎందుకు లేండి అనవసరంగా, మీడియా హౌసెస్ కాబట్టి పెద్ద చెప్పక్కర్లేదు. తెలంగాణకు సంబంధించి ముఖ్యంగా అందులోనూ తెలంగాణ రాష్ట్ర సమితి, భారత రాష్ట్ర సమితికి సంబంధించినటువంటి మీడియా ఛానల్స్, పత్రికలు కూడా కవితను ఎక్కడా ఎస్టాబ్లిష్ చేయలేదు, తన ఉద్యమానికి ఎక్కడ మద్దతు ఇవ్వలేదు. ముఖ్యంగా తను జైల్లో ఉన్నప్పుడు బీజేపీ తనని అరెస్ట్ చేయించింది అన్నప్పుడు ఎవరు కూడా సరైనటువంటి మద్దతు ఇవ్వలేదు. పైగా దుష్ప్రచారం మాత్రం చేశారు. పార్టీలో ఉన్నటువంటి లోపాలను ఎత్తి చూపించినందుకు, జరుగుతున్న తప్పులను ప్రశ్నించినందుకు నన్ను పార్టీ నుంచి బహిష్కరించారు. అలాగే టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్గా మార్చేందుకు కూడా నేను ఎక్కడా అంగీకరించలేదని ఆవిడ చెప్పారు. మరి అంగీకరించలేదు అన్నప్పుడు మరి బీఆర్ఎస్ పార్టీ మీద మళ్ళీ ఎంపీగా ఏ విధంగా పోటీ చేశారో ఆవిడకే తెలియాలి. అండ్ తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా పాల్గొన్నటువంటి ఉద్యమకారులను, ప్రభుత్వ వైఫల్యాన్ని సూటిగా ప్రశ్నించేవారిని ప్రస్తుత పాలకులు వివక్షకు గురి చేస్తున్నారు. అంటే తండ్రి చేసినటువంటి పనినే ఇక్కడ రేవంత్ రెడ్డి కూడా మళ్ళీ చేస్తున్నారా అంటున్నారా? ఎందుకంటే ఉద్యమకారులని కేసీఆర్ పట్టించుకోలేదు, ప్రభుత్వం తప్పు చేస్తోంది లేదంటే పొరపాట్లు జరుగుతున్నాయి సరిదిద్దుకోండి అన్నటువంటి జర్నలిస్టుల్ని, అనలిస్టుల్ని, సామాన్యుల్ని సైతం ఆ రోజుల్లో అరెస్ట్ చేసినటువంటి పాపాన్న వాళ్లే ఉన్నారు. తొలి వెలుగు రఘు మేబీ ఈ రోజు మారుండొచ్చేమో ఏమో మనకు తెలియదు, కానీ గతంలో తెలంగాణ రాష్ట్ర సమితిగా ఉన్నటువంటి ప్రభుత్వంలో కావచ్చు, తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కావచ్చు, ప్రభుత్వం ఇదిగో ఈ తప్పులు చేస్తోంది, కన్స్ట్రక్షన్స్లో కావచ్చు, లేదంటే కాళేశ్వరం లాంటి ప్రాజెక్టుల్లో కావచ్చు, ఇగో ఈ రకమైనటువంటి తప్పులు జరుగుతున్నాయి, ఇలాంటి మోసాలు జరుగుతున్నాయని చెప్పి మాట్లాడితే, హాస్పిటల్స్లో ఇలాంటి మోసాలు జరుగుతున్నాయని మాట్లాడితే అరెస్ట్ చేయించారే. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి ఆ రోజుల్లో చేయించినటువంటివి. ఎవరు మాట్లాడడానికి వీలు లేకుండా పోలీసులను ఉపయోగించుకొని ఏ విధంగా చేశారో, ఎవరెవరి కోసం, ఎవరి ప్రాపకం కోసం, లేదంటే ఎవరితో ములాఖాతుల కోసం ఇవన్నీ చేశారో అవన్నీ గతంలో చూసాం. సో వాటన్నిటినీ కూడా ఇప్పుడు కవిత బయట పెట్టాను, అందుకని నా మీద వివక్ష అని చెప్పదలుచుకున్నారా అనేది ఒక పార్టీ. పార్టీ నుంచి పంపించినా ఎన్ని ఇబ్బందులు పెట్టినా ప్రజల పక్షానే నిలబడతాను, ప్రశ్నించినందుకే ఒక ప్రజాప్రతినిధిని వేధించడం ప్రజాస్వామ్యానికి విరుద్ధం. మరి ఇప్పుడు ఎలా ఉంది అంటే గత 10 ఏళ్లలో వారి పార్టీ చేసినటువంటి పనులు ఇప్పుడు జరుగుతున్నాయి అంటూ ఆరోపణలు చేసుకుంటూ వెళ్తున్నారు.
ఆరోపణలు చేసుకుంటూ వెళ్తున్నట్టుగానే ఉంది. సో కవిత ఒక మహిళగా ఆవిడ కన్నీరు పెట్టుకోవడం అనేది నిజంగానే చాలా బాధాకరమైనటువంటి విషయం. బట్ రాజకీయాల్లో ఉన్నారు. ఇక్కడ రాజకీయాలు అన్నప్పుడు ఈ సెంటిమెంట్లని లేదంటే మిగతా వాటిని పట్టించుకోకూడదు. ఈ కన్నీళ్ళు అనేవి పనిచేయవు. కన్నీటిని కూడా డ్రామా అనే అంటారు తప్పితే ఇంకొకటేమీ అనరు. ఎందుకంటే గతంలో మరి వేరే ఎవరో కన్నీరు పెట్టుకుంటే పాపం చూసి నవ్వినటువంటి ఘనత చాలా చూసాం కాబట్టి, దాని మీద కూడా సెటైర్లు వేసాం కాబట్టి ఇప్పుడు ఇది కూడా ఒక రకమైనటువంటి డ్రామా. అలాగే రాజీనామా చేస్తే రాజీనామా కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని ఆమోదించలేదు. బీఆర్ఎస్లో ఉన్నటువంటి రాజకీయ సంక్షోభాన్ని తమకి పావులా వాడుకోవడం కోసం నా రాజీనామాను హోల్డ్లో పెట్టింది అంటే పాపం అడిగారు చైర్మన్, మళ్ళీ ఒకసారి పునరాలోచించండి అని చెప్పని. ఇంకా ఆలోచించేది చేసేది ఏం లేదు, రాజీనామా అని చెప్పి ఆవిడ చెప్పేసింది. అలాగే కొత్త పార్టీ పెడుతున్నాను, జాగృతి అనేటువంటి పార్టీ రాజకీయ వేదికగా నిలుస్తుంది, తెలంగాణ సుస్థిరత కోసం పనిచేస్తుంది అని చెప్పారంటే 10 ఏళ్ల పాటు కేసీఆర్ తెలంగాణ సుస్థిరత మీద పనిచేయలేదని చెప్తున్నట్ట. సో ఇక్కడ ఏంటి, ఇది ఆత్మగౌరవానికి సంబంధించిన పోరాటం అనుకోవాలా, ఆర్ఎల్స్ నిజంగానే ఆస్తుల కోసం సంబంధించి ఆధిపత్యం కోసం సంబంధించినటువంటి పోరాటమా? ఇక ప్రజలే సమాధానం చెప్పాలి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.